మూడు వచనాల్లో మనం మనము చూస్తా వచ్చినాం. ఇక్కడ చూడండి, ఆ అందరికీ ఆ ఈ యొక్క స్వాస్థ్యం ఇవ్వబడతా వచ్చింది. కానీ మనము గమనించవచ్చు, లేవీల దగ్గరికి వచ్చేతలకే పదమూడో అధ్యాయము చివరి భాగంలో ఆ దేవుడు ఏమని చెప్తా ఉంటున్నాడంటే, లేవి గోత్రమునకు మోషే స్వాస్థ్యము పంచిపెట్టలేదు, ఏలయనగా ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా వారితో సెలవిచ్చినట్లు ఆయనే వారికి ఆ స్వాస్థ్యము. కాబట్టి ఇక్కడ పదమూడో అధ్యాయం ముప్పై మూడో వచనంలో చాలా స్పష్టంగా ఆ చెప్పబడతా వచ్చింది. ఏమని చెప్పబడతా వచ్చిందంటే, లేవి గోత్రానికి స్వాస్థ్యం ఏమి ఇవ్వబడలేదు, కానీ వారికి స్వాస్థ్యము ఎవరై ఉన్నారంటే దేవుడైన యెహోవానే వారికి స్వాస్థ్యముగా ఉన్నాడు అనేటువంటి విషయము అక్కడ చెప్పబడతా వచ్చింది. అయినప్పటికీ కూడా వాళ్ళు ఈ లోకంలో జీవించాలి అంటే ఆ, వాళ్ళకి కొన్ని పట్టణాలు పురాలు కావాలి. వాళ్ళు జీవించాలంటే, వాళ్ళు నివసించాలంటే ఆ వాళ్ళు ఆ ఒక చో ఏదో ఒక చోట్లో నివసించాలి. కాబట్టి అందును బట్టి వాళ్ళు ఏం చేస్తా వచ్చినారంటే, మనం గమనించినట్లయితే వాళ్ళ సొంత నిర్ణయాలు లేకపోతే వాళ్ళ సొంత డెసిషన్స్ తీసుకోలేదు. కానీ వాళ్ళు ఇక్కడికి ఎవరి దగ్గరకు వచ్చినారు? లేవీల పితరుల కుటుంబముల ప్రధానులు ఎక్కడికి వచ్చినారంట? కనాను దేశమందలి షిలోహులో యాజకుడైన ఎలియాజరు నొద్దకును నూను కుమారుడైన యెహోషువ యొద్దకును ఇశ్రాయేలీయుల గోత్రముల యొక్క పితరుల కుటుంబముల ప్రధానుల యొద్దకును వచ్చి. అంటే ఇక్కడ షిలోహులో షిలోహులో అప్పుడు యాజకుడుగా ఎవరున్నారంటే ఏలియా ఎలియాజరు ఉంటా వచ్చినాడు. అంటే దేవుని మందిరంలోనికి వచ్చినారు. ఆ అంతేకాదు ఎలియాజర్ దగ్గరకు వచ్చినారు. అదే విధంగా నూను కుమారుడైనటువంటి యెహోషువ దగ్గరికి, వీళ్ళందరి దగ్గరికి వాళ్ళు వచ్చి వాళ్ళు అక్కడ అడుగుతా ఉంటున్నారు. ఏమని అడుగుతా ఉంటున్నారంటే, మేము మాకు స్వాస్థ్యం అయితే లేదు, మాకు దేవుడే స్వాస్థ్యము, అయినప్పటికీ మేము నివసించడానికి మాకు కొన్ని పురాలు కావాలి, మా పశువులకు పొలములను ఆ ఇయ్యాలి అని ఆ మోషేకి దేవుడు యెహోవా ఆజ్ఞాపించినాడు. కాబట్టి మాకు కొన్ని పురాలు కావాలని వాళ్ళు అడిగినప్పుడు ఇశ్రాయేలీయుల ఇశ్రాయేలీయులు యెహోవా మాట చొప్పున తమ స్వాస్థ్యములలో ఆ ఈ పట్టణములను వాటి పొలములను లేవీయులకి ఇచ్చినారు అనమాట. కాబట్టి వాళ్ళకి దేవుడు స్వాస్థ్యమైనప్పటికి కూడా ఆ కానీ ఈ లోకంలో జీవించడానికి, ఈ లోకంలో నివసించడానికి వాళ్ళకి కొన్ని పురములు కావాలి. కాబట్టి వాళ్ళకి ఆ దేవుడు చెప్పినటువంటి మాట చొప్పున చూడండి, ఇక్కడ గమనించినట్లయితే ఎవ్రీథింగ్ is God. కాబట్టి వీళ్ళకేదో ఆ వే- ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, దేవుడే మనకు అనుగ్రహించేటువంటి వాడు. God is a provider. కాబట్టి దేవుడే ఇచ్చేటువంటి వాడు. కాబట్టి ఇక్కడ లేవీయుల విషయంలో కూడా అదే జరుగుతా వచ్చింది. దేవుడే వాళ్ళకి ప్రొవైడర్ గా ఉంటా వచ్చినాడు, దేవుడే వాళ్ళకి ఇచ్చినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు. అందును బట్టే మనం కూడా గమనించినట్లయితే మనకు సమస్తమును ఇచ్చేటువంటి వాడు ఆయనే కదా. కాబట్టి అందుకే మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, అప్పుడు అవన్నీ కూడా మీకు అనుగ్రహించబడతాయి. అంటే ఈ లోకములో కావాల్సినటువంటివన్నీ కూడా కదా, ఆ ఇవన్నీ కూడా మీకు అనుగ్రహింపబడతాయి అని రాయబడతా వచ్చింది. కాబట్టి ఇక్కడ కూడా వాళ్ళకి అనుగ్రహించినటువంటి వాడు వాళ్ళకి ఆ యొక్క పురములను లేకపోతే ఆ వాళ్ళు నివసించడానికి స్థలాలను అనుగ్రహించినటువంటి వాడు ఎవరంటే దేవుడే అయి ఉన్నాడు. కాబట్టి చూడండి, అందుని బట్టి మత్తయి సువార్తలో మనం గమనించినట్లయితే ఆరో అధ్యాయంలో ఆ ముప్పై ఒకటో వచనం నుంచి మనం గమనించినట్లయితే అదే రాయబడతా వచ్చింది. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి, అన్యజనులు వీటన్నిటి విషయమే విచారింతురు, ఇవన్నీ మీకు కావలనని మీ పరలోకపు తండ్రికి తెలియును. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును, ఏనాటికిను ఏనాటి కీడు ఆనాటికి ఆ చాలును. కాబట్టి ఇక్కడ లేవీయులు కూడా అదే గుర్తెరుగుతా వచ్చినారు. ఏమని గుర్తెరుగుతా వచ్చినారంటే, ఆ మనకు అనుగ్రహించేటువంటి వాడు ఎవరు? దేవుడు. కాబట్టి మనం ఎక్కడికి వెళ్ళాలి? దేవుని దగ్గరికి వెళ్ళాలి. కాబట్టి వాళ్ళు ఎవరి దగ్గరికి వెళ్ళ దేవుని దగ్గరికి వెళ్తా వచ్చినారు. అప్పుడు దేవుడు వాళ్ళకి ఆ వాళ్ళకు ఉండడానికి పురాలని, వాళ్ళకి వాళ్ళ పశువులకి పొలములను అన్నింటిని కూడా అనుగ్రహించినటువంటి వాడుగా ఉంటూ వచ్చినాడు. అదే మనం తర్వాత వచనాల్లో మనం చాలా చక్కగా మనం గమనించవచ్చు. చూడండి, నాలుగో వచనం ఐదో వచనంలో కూడా మనం చూసినట్లయితే, వంతుచీటి కహాతీయుల వంశముల పక్షముగా వచ్చెను, లేవీయుల్లో యాజకుడైన అహరోను వంశకుల పక్షముగా యూదా గోత్రికుల నుండి, షిమ్యోను గోత్రికుల నుండి, బెన్యామీను గోత్రికుల నుండి చీట్ల వలన వచ్చినవి పదమూడు పట్టణములు. కహాతీయుల్లో మిగిలిన వంశకుల పక్షముగా ఎఫ్రాయిము గోత్రికుల నుండి, దాను గోత్రికుల నుండి, మనష్షే అర్ధగోత్రపు వారి నుండి వంతు చీట్ల వలన వచ్చినవి పది పట్టణములు. కాబట్టి ఆ ఈ విధంగా వాళ్ళకి ఆ మనం గమనించినట్లయితే లేవి ఆ ఈయన ఈయనకి ముగ్గురు కుమారులు ఉన్నారు.
ముగ్గురు కుమారులు. మొట్టమొదటి కుమారుడు గెర్షోను, తర్వాత రెండో కుమారుడు కహాతు, మూడో కుమారుడు మెరారి. కాబట్టి ఈ యొక్క ఈ కుమారుల గురించి మనం నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది వచనాల్లో మనం గమనిస్తూ రావచ్చు. కాబట్టి లేవికి ఉన్నటువంటి ముగ్గురు కుమారుల్లో మొట్టమొదటి చీటి, వంతు చీటి ఎవరికి వచ్చిందంటే ఈ కహాతు వంశస్థులకు వచ్చింది. ఈ కహాతు వంశము నుంచే అహరోను, మోషే వీళ్ళందరూ కూడా వచ్చినటువంటి వారిగా ఉంటూ వచ్చినారు. మీరు ఆ యొక్క ఆ అహరోను యొక్క వంశావళిని గమనించినట్లయితే ఆ కహాతు వంశము నుంచి కహాతు, కహాతు తర్వాత అమ్రాము, అమ్రాము నుంచి ఈ యొక్క అహరోను, మోషే ఆ వీళ్ళందరూ కూడా వచ్చినటువంటి వారిగా ఉంటూ వచ్చినారు. కాబట్టి ఈ యొక్క మనం గమనించినట్లయితే అంటే ఈ యొక్క ఆ అది కా నిర్గమకాండం నుంచి మనము గమనించినట్లయితే నిర్గమకాండము, సంఖ్యాకాండము, అదేవిధంగా లేవ్యాకాండము, ద్వితీయోపదేశ కాండాల్లో మనం గమనించినట్లయితే ఇలా ముగ్గురు కుమారులకు కూడా అంటే ఈ కహాతీయులకి, గెర్షోనీయులకి, అదేవిధంగా మెరారీయులకి డిఫరెంట్ డిఫరెంట్ ఆ బాధ్యతలు ఇవ్వబడతా వచ్చినాయి. అంటే ఈ కహాతీయులకి సమాజ మందిరంలో పనిచేయడానికి వీళ్ళకి బాధ్యత ఇవ్వబడతా వచ్చింది. అదేవిధంగా మనం గమనించినట్లయితే గెర్షోనీయులకి ఎటువంటి బాధ్యత ఇవ్వబడతా వచ్చిందంటే ఆ యొక్క ఈ క్షమించండి, మన కహాతీయులకి ప్రత్యక్ష గుడారంలో పనిచేయడానికి వాళ్ళకి ఆ బాధ్యత ఇవ్వబడతా వచ్చింది. అదేవిధంగా గెర్షోనీయులకు మనం గమనించినట్లయితే ప్రత్యక్ష గుడారము పై కప్పు ఉంటుంది కదా, ఆ కప్పు ఆ వాటికి సంబంధించినటువంటివి, లేకపోతే ఆ ప్రత్యక్ష గుడారంలో ఉన్నటువంటి వస్త్రాలకు సంబంధించినటువంటి బాధ్యత అంతా కూడా ఈ గెర్షోనీయులకి ఇవ్వబడతా వచ్చింది. అదేవిధంగా మెరారి ఈ యొక్క సంతానానికి ఈ యొక్క ప్రత్యక్ష గుడారాన్ని ఆ కాపాడేటువంటి లేకపోతే సంరక్షించేటువంటి బాధ్యత, లేకపోతే దాని దానికి ఉన్నటువంటి ఆ చుట్రాలు మూసివేసేటువంటి బాధ్యత కానీ, దీనికి సంబంధించినటువంటి బాధ్యత అంతా కూడా ఈ మెరారి యొక్క వంశములో ఉన్నటువంటి వారికి ఇవ్వబడతా వచ్చింది. కాబట్టి ఇక్కడ మనం గమనించినట్లయితే కహాతీయులు ప్రత్యక్ష గుడారంలో పనిచేసేటువంటి వారు, యాజకులుగా, ప్రధాన యాజకులుగా ఉన్నటువంటి వారు అన్నమాట. చూడండి, ఇది మనం గమనించినట్లయితే ఇక్కడ వీళ్ళందరూ కూడా కహాతీయుల వంశముల పక్షముగా వచ్చెను. లేవీల్లో యాజకుడైన అహరోను వంశముల పక్షముగా యూదా గోత్రము నుంచి కొన్ని, షిమ్యోను గోత్రం నుంచి కొన్ని, బెన్యామీను గోత్రం నుంచి కొన్ని వచ్చినాయి పట్టణాలు. అదేవిధంగా మిగిలినటువంటి వారికి అహరోను వంశములో నుంచి కాకుండా మిగిలినటువంటి వారికి ఆ ఎఫ్రాయిము గోత్రములో నుండి, దాను గోత్రములో నుండి, మనష్షే అర్ధ గోత్రపు వారిలో నుండి కొన్ని కొన్ని పట్టణాలు వచ్చినాయి అన్నమాట. గమనించినట్లయితే ఇక్కడ దేవుడు వీళ్ళని ఏం చేస్తా వచ్చినాడంటే వీళ్ళని చెదిరి ఆ అంటే వీళ్ళు చెదిరిపోతా వచ్చినారు అనమాట. అంటే వీళ్ళకి ఆ ఇస్రాయేలీల్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ లో పట్టణాలు ఇస్తా వచ్చినాడు. ఎందును బట్టి అంటే మనం గమనించినట్లయితే చూడండి, వీళ్ళకి ఇది ముందుగానే చెప్పబడతా వచ్చింది. ఆది కాండము ఆ ఆది కాండంలో మనము యాకోబు ఈ విషయాన్ని జ్ఞాపకం చేస్తా వచ్చినాడు. నలభై తొమ్మిదో అధ్యాయము, యాకోబు ఆది కాండము నలభై తొమ్మిదో అధ్యాయము ఆ ఐదు ఆరు వచనాలు మనం గమనించినట్లయితే, ఆరు ఏడు వచనాలు చూడండి. షిమ్యోను లేవి అనువారు సహోదరులు, వారి ఖడ్గములు బలత్కారపు ఆయుధములు. నా ప్రాణమా వారి ఆలోచనలో చేరవద్దు, నా ఘనమా ఆ వారి సంఘముతో కలుసుకొనవద్దు. వారు కోపం వచ్చి మనుషులను చంపిరి, తమ స్వేచ్ఛ చేత ఎద్దుల గుదికాలి నరములను తెగగొట్టిరి. వారి కోపము వేండ్రమైనది, వారి ఉగ్రతయు కఠినమైనది, అవి శపింపబడు. యాకోబులో వారిని విభజించెదను, ఇశ్రాయేలులో వారిని చెదరగొట్టెదను కదా. ఇక్కడ చాలా స్పష్టంగా రాయబడతా వచ్చింది. యాకోబులో వారిని విభజించెదను, ఇశ్రాయేలీయుల్లో వారిని ఆ చెదరగొట్టెదను. కాబట్టి యాకోబు చెప్పినటువంటి ఆ యొక్క మాటలు ఆ వాళ్ళ కుమారుల పట్ల లేకపోతే లేవి పట్ల ఇక్కడ నెరవేర్చబడతా వచ్చిందనమాట. వాళ్ళు ఏమవుతా వచ్చినారంటే చెదరగొట్టబడతా వచ్చినారు. చూడండి, అందుకే మనం గమనించినట్లయితే ఇక్కడ యూదా గోత్రంలోంచి కొన్ని పట్టణాలు వచ్చినాయి, షిమ్యోను గోత్రంలోంచి కొన్ని పట్టణాలు వచ్చినాయి, తర్వాత ఆ బెన్యామీను గోత్రంలోంచి కొన్ని పట్టణాలు వచ్చినాయి. ఈ విధంగా ఇశ్రాయేల్లో వాళ్ళు ఏమైపోతా వచ్చినారంటే చెదిరి చెదిరిపోతా వచ్చినారు. చెదిరిపోయినప్పటికి కూడా దేవుడు వాళ్ళని జ్ఞాపకం చేసుకొని ఆ వాళ్ళ పట్ల వాళ్ళు తర్వాత వాళ్ళు చేసినటువంటి మంచి కార్యములను బట్టి, అందుకే మనం చూసినట్లయితే ద్వితీయోపదేశ కాండంలో మోషే వారిని గురించి కొన్ని మాటలు చెప్తా వచ్చినాడు. చూడండి, ఏమని చెప్తా వచ్చినాడంటే ఆ పదో వచనం ముప్పై మూడు, ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడు పది. ఆ చూడండి, తొమ్మిదో వచనం చివరి భాగంలో కూడా, వారు నీ వాక్యమును బట్టి నీ నిబంధనను గైకొనిరి, వారు యాకోబునకు నీ విధులను ఇశ్రాయేలునకు నీ ధర్మశాస్త్రమును నేర్పుదురు, నీ సన్నిధిని ధూపమును నీ బలిపీఠం మీద సర్వాంగ బలిని అర్పించుదురు. కాబట్టి వాళ్ళకి ఏమిస్తా వచ్చినాడంటే ఈ యొక్క యాజక ధర్మాన్ని జరిగించడం, లేకపోతే ఈ యొక్క యాజక ధర్మం సేవ చేసేటువంటి ఆ యొక్క ధర్మాన్ని వాళ్ళకి, యాజక ధర్మాన్ని వాళ్ళకి అనుగ్రహించినటువంటి వాడిగా దేవుడు ఉంటా వచ్చినాడు.
తర్వాత వాళ్ళు చేసినటువంటి మంచి కార్యములను బట్టి దేవుడు వాళ్ళకి ఆ ఆ యొక్క ఉన్నతమైనటువంటి పదవిని అనుగ్రహించినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు. అందుకే చూడండి ఇక్కడ ఆ వారు యాకోబునకు నీ విధులను, ఇశ్రాయేలునకు నీ ధర్మశాస్త్రమును ఆ నేర్పుదురు. ధర్మశాస్త్రాన్ని ఇశ్రాయేలీయులకు అందరికీ ధర్మశాస్త్రాన్ని నేర్పేటువంటి ఆ యొక్క బాధ్యతని ఈ యొక్క లేవీయులకి దేవుడు అనుగ్రహించినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు. అంతేకాదు, దేవుని సన్నిధిలో ధూపము వేసేటువంటి పని, అదే విధంగా బలులు అర్పించేటువంటి పని, అంటే యాజక ధర్మం జరిగించేటువంటి పని కూడా దేవుడు వీళ్ళకి అనుగ్రహించినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు. కాబట్టి అందును బట్టే వీళ్ళని ఏం చేస్తా వచ్చినాడంటే ఇశ్రాయేలీల్లో చెదరగొడతా వచ్చినాడు. ఎందును బట్టి అంటే వీళ్ళు ఇశ్రాయేలీల్లో ఆ యొక్క వంశముల్లో ఉంటూ వాళ్ళ కొరకై వాళ్ళకి ఏం చేయాలా, ఆ దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని నేర్పించాలి, అదే విధంగా ఆ దేవుని యొక్క కట్టడలను వాళ్ళకి నేర్పించాలి, అదే విధంగా దేవుని యొక్క విధులను వాళ్ళకి నేర్పించాలి. అంతేకాదు బలులు అర్పించాలి. ఆ ఈ యొక్క ఇవన్నీ చేయాలని వాళ్ళని ఏం చేస్తా వచ్చినాడంటే ఇశ్రాయేలీల్లో చెదరగొట్టినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు. అందుని బట్టి మనం ఇక్కడ చూసినట్లయితే వాళ్ళు చెదరగొట్టబడతా వచ్చినారు కదా. కాబట్టి చూడండి, గమనించినట్లయితే ఆ లేవీయుల్ని మనం గమనించినట్లయితే ఇశ్రాయేలీయులను దేవుడు ఏర్పరచుకున్నాడు కదా. ఆ ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకున్నటువంటి వాళ్ళు వాళ్ళు ఏం చేస్తా వచ్చినారు, ఐగుప్తులో అనేక దినాలు అనేకమైనటువంటి సంవత్సరాలు బానిసలుగా ఉంటా వచ్చినారు. అటువంటి వారిని దేవుడు జ్ఞాపకం చేసుకొని కదా, వాళ్ళు పస్కా పశువును వధించినప్పుడు కాబట్టి ఆ వాళ్ళ మరణం వాళ్ళ నుండి దాటిపోతా వచ్చింది. వారిని రక్షిస్తా వచ్చినాడు. రక్షించి ఐగుప్తులోంచి వాళ్ళని రక్షించి విడిపించి ఆ యొక్క ఎర్ర సముద్రం వారిని దాటించి ఇప్పుడు వాళ్ళని ఎక్కడికి తీసుకొచ్చినాడు, ఆ యొక్క పాలు తేనెలు ప్రవహించేటువంటి ఆ యొక్క దేశంలోనికి తీసుకొచ్చి వాళ్ళకి స్వాస్థ్యాలను ఇచ్చినాడు. స్వాస్థ్యాలను ఇచ్చి అంతేకాదు ఈ యొక్క ఆ ఏం చే ఇంకా ఏం చేస్తూ ఉంటున్నాడంటే ఈ యొక్క యాజక ధర్మం నిర్వహించడానికి ఆ వాళ్ళకి ఆ ఈ భూలోక సంబంధమైనటువంటి పట్టణాలను కూడా వాళ్ళకి అనుగ్రహించినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు కదా. కాబట్టి దేవుడు వాళ్ళని చూడండి, వాళ్ళ పట్ల కలిగినటువంటి ప్రణాళికని మనం చాలా గమనించినట్లయితే దేవుడు ఎంత గొప్ప ప్రణాళిక వాళ్ళ పట్ల కలిగి ఉంటా వచ్చినాడు. కాబట్టి అదే విధంగా నీ పట్ల నా పట్ల కూడా దేవుడు అదే ప్రణాళిక కలిగి ఉంటా వచ్చినాడు కదా. ఒకప్పుడు మనం కూడా లోకములో ఉంటా వచ్చినాం కదా, లోకం అనేటువంటి బానిసత్వంలో ఉంటా వచ్చినాం.
కాబట్టి అటువంటి మనల్ని జ్ఞాపకం చేసుకుంటా వచ్చినాడు. తన ప్రియకుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని మన కొరకై పస్కా పశువుగా ఈ లోకానికి పంపించి ఆయన్ని బలి అర్పిస్తా వచ్చినాడు. ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా మనల్ని ఆ యొక్క లోకములోంచి, ఆ యొక్క దాసత్వములోంచి, పాపం యొక్క దాసత్వములోంచి మనల్ని విడిపించినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు. విడిపించి మనల్ని ఆ యొక్క ఆయన సన్నిధిలోనికి చేర్చుకుంటా వచ్చినాడు. చేర్చుకొని మనల్ని ఏ విధంగా చేసుకున్నాడో చూడండి. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఆ రెండో అధ్యాయము ఎనిమిదో వచనం నుంచి ఆ తొమ్మిదో వచనం నుంచి మనం గమనించవచ్చు. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును కదా. కాబట్టి మనము ఇంతకుముందు ఎక్కడ ఉంటా వచ్చినాం? చీకటిలో ఉంటా వచ్చినాం. అటువంటి మనల్ని ఏం చేస్తా వచ్చినాడు? ఆశ్చర్యకరమైనటువంటి తన వెలుగులోనికి మనల్ని ఆ నడిపిస్తా వచ్చినాడు, పిలుస్తా వచ్చినాడు. అటువంటి మనల్ని ఆ కాబట్టి ఇప్పుడు మనం ఎట్లా ఉన్నామంట? ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహము. కాబట్టి ఇప్పుడు మనం యాజకులంగా పిలువబడతా ఉంటున్నాం. కాబట్టి మనం కూడా ఆ యొక్క యాజక ధర్మాన్ని జరిగించేటువంటి వారంగా మనం ఉంటూ రావాలి. ఈ లోకములో మనం జీవిస్తా ఉన్నప్పుడు మనం ఆ యొక్క యాజక ధర్మాన్ని మనం జరిగించేటువంటి వారంగా మనం ఉంటూ రావాలి. ఈ లోకములో ఉన్న వాటి కొరకై మనం చింతించేటువంటి వారంగా ఉండకూడదు కదా. దేవునికి తెలుసు మనకి ఏం కావాలో, దేవునికి తెలుసు కదా. మనము మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో ముప్పై ఒకటో వచనం నుంచి ముప్పై మూడో వచనం వరకు మనం అదే చదువుకుంటా వచ్చినాం. మీరు ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి కట్టుకోవాలనో వీటి గురించి మీరు చింతించవద్దు. మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, అప్పుడు అవన్నీ కూడా మీకు అనుగ్రహింపబడతాయి. ఇవన్నీ కూడా మీకు కావాలని పరలోకమందున్న మీ తండ్రికి తెలియను. కాబట్టి ఇవన్నీ మనకు కావాలని ఆయనకు తెలుసు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఆయన ఇచ్చినటువంటి ఆ యొక్క యాజక ధర్మం మనకి యాజకు మనల్ని యాజకులుగా చేస్తా వచ్చినాడు కదా. కాబట్టి మనం కూడా యాజక ధర్మాన్ని జరిగించేటువంటి వారంగా, దేవుని సేవ చేసేటువంటి వారంగా మనం ఉంటూ రావాలి. అందును బట్టి మనల్ని కదా అనేకమైనటువంటి ప్రదేశాల్లో ఉంచుతా వచ్చినాడు, అనేకం చెదరగొడతా వచ్చినాడు కదా. ఈ లోకంలో మనల్ని కూడా ఒకే స్థలంలో పెట్టలే, అనేకమైనటువంటి స్థలాల్లో పెడతా వచ్చినాడు. కాబట్టి మనం ఉన్నటువంటి ప్రదేశాల్లో మనము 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 చుట్టుపక్కల ఉన్నటువంటి అన్య జనాంగంలో మనము ఆయన కొరకై సాక్ష్యంగా జీవించాలి, ఆయన కొరకై పనిచేసేటువంటి వారంగా ఉంటూ రావాలి. అందుకొరకే మనల్ని ఈ లోకంలో నిలవబెట్టుకుంటా వచ్చినాడు కదా. ఆ అంతేకాదు మనల్ని ఈ లోకంలో ఎందుకొరకే ఎట్లా నిలవబెట్టినాడంటే చూడండి, మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో మనం గమనించినట్లయితే ఆ మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదమూడో వచనంలోంచి మనం పదమూడు పద్నాలుగు వచనాలు చూడండి. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు, ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారం పొందును? అది బయట పారివేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికి పనికిరాదు. పద్నాలుగు చూడండి, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద నుండి పట్టణము ఆ మరుగై ఉండనేరదు. మనుషులు దీపము వెలిగించు కుంచము క్రింద పెట్టురు గాని అది ఇంట నుండి వారికి అందరికీ వెలిగించుటకై దీపస్తంభం మీదనే పెట్టుదురు. కాబట్టి చూడండి, ఇక్కడ మనం గమనించినట్లయితే మనం ఎట్లా ఉన్నామంట లోకానికి. ఆ కాబట్టి చీకటిలో నుండి మనం ఒకప్పుడు కూడా ఇదే చీకటిలో ఉంటా వచ్చినాము. కాబట్టి చీకటిలో నుండి మనల్ని వెలుగులోనికి ఆయన తీసుకొచ్చి ఆయన గుణాతిశయము గుణాతిశయములను ప్రచురం చేసేటువంటి వారిగా మనల్ని చేస్తా వచ్చినాడు. రాజులు రాజులుగా యాజకులుగా మనం చేస్తా వచ్చినాడు. కాబట్టి మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఆ యొక్క యాజక ధర్మాన్ని జరిగించాలి. అంటే మనం ఇప్పుడు ఎట్లా ఉన్నామంటే లోకానికి ఆ కాబట్టి వెలుగుగా ఉన్నాం. కాబట్టి ఈ లోకానికి వెలుగైనటువంటి మనము ఈ లోకంలో ఉన్నటువంటి మన చుట్టుపక్కల ఉండేటువంటి వారందరూ కూడా మనల్ని చూస్తూ ఉంటున్నారు. కాబట్టి మన యొక్క బిహేవియర్స్ ని మనం ఎట్లా జీవిస్తూ ఉంటున్నాం, ఎట్లా నడుచుకుంటా ఉన్నాము అనేటువంటి విషయాలని వాళ్ళు గమనిస్తూ ఉంటున్నారు. కాబట్టి అందుని బట్టి కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు. కాబట్టి మనం కొండ మీద ఉన్నాం. కాబట్టి మనం ఏది మన జీవితంలో ఏది కూడా మరుగుపరచబడిపోయేది ఏది ఉండదు. కాబట్టి అందరూ మనల్ని గమనిస్తూ ఉంటున్నారు. కాబట్టి మనం ఎట్లా ఉండాలంటే ఆయన కొరకై సాక్షులంగా జీవించాలి లోకంలో కూడా. కాబట్టి ఆ విధంగా జీవించి ఆ యొక్క యాజక ధర్మాన్ని మనం జరిగించాలి. అంటే మనకి ఇవ్వబడినటువంటి సేవను మనం చేయాలి. కాబట్టి మనము ఆ యొక్క సేవని చేయడం అంటే ఏంటంటే అపోస్తుల కార్యములు రెండో అధ్యాయం నలభై రెండో వచనంలో చెప్పబడినటువంటి రీతిగా ఆయన పని మనం జరిగించాలి. అంతకంటే ముందుగా మనం ఏం చేయాలంటే ఏం చేయాలి చూడండి, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి ఆ సువార్త ప్రకటించాలి కదా. కాబట్టి మనం ఉన్న చోటే, మనం ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లోనే మనం సువార్త ప్రకటించేటువంటి వారంగా మనం ఉంటురాలి. ఉదయకాల సమయంలో కూడా మనము అనేక మంది ఆ యొక్క సాక్ష్యం ఆ ఆ మామగారి గురించి అంకుల్ గురించి చెప్పినప్పుడు మనం సాక్ష్యం ఏంటో వచ్చినాం కదా. అంకుల్ కూడా చెప్తా వచ్చినాడు కదా. ఆ మొట్టమొదటిగా సనత్ నగర్ లో ఉన్నారు, అక్కడి నుంచి ఆ KPHB కాలనీకి వచ్చినారు. ఆ తర్వాత ఎన్నో ప్రాంతాలు తిరిగినారంట కదా. కాబట్టి అనేకమైనటువంటి ప్రాంతాల్లో వాళ్ళు ఎట్లా ఉంటా వచ్చినారంటే దేవుని కొరకై సాక్ష్యంగా ఉంటా వచ్చినారు. అంత మాత్రమే కాదు, వాళ్ళు దేవుని కొరకై పని చేస్తా వచ్చినారు.
కదా. దేవుని సువార్త కొరకైనటువంటి ఆశ, అభిలాష, ఆశ ఆసక్తి కనపరిచినటువంటి వారిగా ఉంటూ వచ్చినారు. ఇంటింటి సువార్త చేయడం కదా, అది వాళ్ళు ఆ వాళ్ళు ఖచ్చితంగా చేస్తా వచ్చినారు. తద్వారా ఎంతో మంది రక్షించబడతా వచ్చినారు. ఎన్నో ఆత్మలు దేవుని ఆ దేవుని మందిరంలోనికి వస్తా వచ్చినాయి. అంతేకాదు ఎంతగానో దేవుని పరిచర్య, దేవుని సేవ, ఆ దేవుని సేవ జరుగుతూ వచ్చింది ఈ యొక్క ప్రాంతాలన్నింటిలో కూడా. కాబట్టి మనం కూడా అనేకమైనటువంటి ప్రాంతాల్లో ఉంటా వచ్చినాం. కాబట్టి దేవుడు పిలిచినప్పుడు, దేవుడు మనల్ని ఆ వేరే ప్రాంతాలకు పిలిచినప్పుడు కూడా మనం పోవడానికి సిద్ధంగా ఉండాలి. ఉండి దేవుని పరిచర్యను జరిగించేటువంటి వారంగా మనం ఉంటున్నాం. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకోవాల్సినది ఏంటంటే, మనల్ని చీకటిలోంచి ఆయన పిలిచినాడు, మనల్ని ఆయన యాజకులుగా మనల్ని చేసుకున్నాడు. కాబట్టి మనం చేయవలసినటువంటి బాధ్యత ఏంటంటే, మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే ఆ యొక్క యాజక ధర్మాన్ని జరిగించాలి. ఎక్కడున్నా, ఏం చేస్తా ఉన్నా కూడా, ఏ ప్రదేశంలో ఉన్నా కూడా మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే ఆయన పని జరిగించేటువంటి వారంగా మనం ఉంటున్నాం కదా. అంతేకాదు ముఖ్యంగా మనం గమనించినట్లయితే ఆ ఇంతకుముందు పాటలో కూడా మనం అదే పాడుతా వచ్చినాం. ఐదో తెలుగు పాట ఐదో పాటలో కూడా మనం అదే పాడుతా వచ్చినాం కదా. ఆ మనము అపోస్తుల బోధ, సహవాసము, రొట్టె విరుచుట, ప్రార్థన చేసేటువంటి విషయాల్లో మనం ఎడతెగక ఉండాలి. ఈ యొక్క ధర్మాన్ని, ఈ యొక్క ఈ యొక్క సేవను మనం జరిగించేటువంటి వారంగా మనం ఉంటున్నాం. దేవుడు అందుకొరకే మనం పిలుచుకున్నాడు. కాబట్టి గమనించండి, ఆ దేవుని రాకడ చాలా సమీపంగా ఉంది. బయట ఉన్నటువంటి పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. ఆ రాజ్యం మీదకి రాజ్యం లేస్తా ఉంది. ఎక్కడా కూడా మానవత్వం అనేటువంటిది లేనే లేదు. కరువైపోయినటువంటి దినాలు ఈ దినాల్లో కదా. అటువంటి దినాల్లో మనం జీవిస్తా ఉంటున్నాం. దేవుని రాకడ చాలా సమీపంగా ఉంది. కాబట్టి మనము దేవుడు మనల్ని ఒక ఉద్దేశంతో మనల్ని రక్షించుకుంటా వచ్చినాడు. కాబట్టి ఆ యొక్క ఆయన యొక్క పని చేయడానికి, ఆయన యొక్క యాజక ధర్మం జరిగించడానికి, కాబట్టి మనం కూడా ఎక్కడున్నప్పటికి కూడా మనము ఈ లోకానికి వెలుగుగా ఉండి ఆ విధంగా జరిగించాలని ఆ ఆ యొక్క మన జ్ఞాపకం చేయబడతా వచ్చింది. కాబట్టి కహాతీయులు కూడా వాళ్ళు ఏం చేస్తా వచ్చినారంటే, ఇశ్రాయేలీయుల ప్రజలంతట్లో కూడా వాళ్ళు చెదిరిపోయి వాళ్ళు ఏం చేస్తా వచ్చినారంటే దేవుని కొరకు యాజక ధర్మాన్ని జరిగించినటువంటి వారిగా వాళ్ళు ఉంటూ వచ్చినారు. తర్వాత వచ్చిన కూడా మనం అదే మనం చూస్తా రావచ్చు. ఆ వాళ్ళు ఆ యొక్క ఇస్రాయేల్ అంత అంతట్లో కూడా వాళ్ళు చెదరగొట్టి చెదరగొట్టబడినటువంటి వారిగా ఉంటూ వచ్చి వాళ్ళు దేవుని యొక్క పరిచర్ని జరిగించినటువంటి వారిగా, దేవుని యొక్క ఆ యాజక ధర్మాన్ని జరిగించినటువంటి వారిగా ఉంటూ వచ్చినారు. కాబట్టి నువ్వు నేను కూడా అటువంటి వారంగా ఉండునట్లు దేవుడు మనకు సహాయం చేయను గాక. దేవుడి వాక్యాన్ని దీవించును గాక.